Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో M L A Bhuma Akhilapriya, municipal chairman doctor Ramalinga Reddy ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం పేరుతో మాట్లాడే ఓపిక కూడా లేని కొంతమంది కౌన్సిల్ సభ్యులు కాకుండా ప్రజల కోసం పనిచేసే వారికే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ టికెట్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన వెంటనే యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని ప్రారంభించామని, త్వరలోనే తమ చేతుల మీదుగా ప్రజలతో కలిసి ఆసుపత్రిని ప్రారంభించనున్నట్లు తెలిపారు. శోభా కాలనీ, విశ్వరూప నగర్, మంగళ కాలనీ, గాయత్రి గుడి కాలనీలో త్వరలోనే సీసీ రోడ్లను నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ప్రజల కోసం తన కృషి ఆగదని, ముస్లింల సోదరుల కోసం షాదీఖానా, ఈద్గా వద్ద సీసీ రోడ్లు, కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలోని ఏ సమస్య ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Kishore Babu, vice chairman Nayab Rasool తదితరులు పాల్గొన్నారు.
ఏమి మీటింగ్కి రావాలంటే ఇంత బ్రతిమాలాలా?
ఇంకా రావాల్సి ఉంటుంది.
అదే డిఎంఎఫ్
డిఎంఎఫ్ గారు
పంపలేదు ప్రపోజల్.
అది మనము యాక్చువల్గా పడక అనుకుంటున్నాము.
అవునా?
దాని తర్వాత ఏం లేదు. యాక్చువల్గా ఆయన ఒక ఫస్ట్ వన్ వన్ క్రోర్ అడిగిన, వన్ అయితే ఇస్తలే అంటే వన్ అయితే ఇస్తా అంటే రెండు కూడా ఇంటివర్లు అని చెప్పి రెండు అడిగిన. లేదు ఈ రెండు దాంట్లో మనం అడ్జస్ట్ చేసేయండి. అది అది అండ్ రోడ్డు ఇది కాదు.
సరే.
ఈ కార్యక్రమము చేసిన చైర్మన్ గారికి, రామలింగారెడ్డి గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, అధికారులకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కౌన్సిల్ మీటింగు మామూలుగా పెడుతున్నారంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారం పార్టీ వాళ్ళు చేసే ఏదైనా తప్పులు కానీ, లేకపోతే సలహాలు కానీ, సూచనలు కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీ అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాకు పనులు జరగలేదు అని ప్రజా సమస్యలు తీసుకొచ్చి మాట్లాడే ఒక వేదిక ఎన్నిసార్లు చెప్పినా ఈరోజు ప్రతిపక్షం వాళ్ళు అదే ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి రాలేదని చెప్పి అనుకోవచ్చు. అట్లా అసెంబ్లీకి వచ్చి.